హలో ఫ్రెండ్స్, నమస్తే. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ అల్టిమేటం జారీ చేశారు. మహిళల మిస్సింగ్లపై గతంలో పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు నిరూపించాలని డిమాండ్ చేశారు. లేదంటే డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేయాలన్నారు. జడా శ్రవణ్ కుమార్ ప్రముఖ న్యాయవాది, జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను ఫాలో అయ్యే వారిలో సుపరిచితమైన పేరు జడా శ్రవణ్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముందు వరకు వైసీపీ నిర్ణయాలు వ్యతిరేకంగా పోరాడారు. రాజధాని అమరావతి, ఇతర అంశాలపై న్యాయపరంగానే పోరాటం చేశారు. వృత్తిపరంగా న్యాయవాది కావడంతో న్యాయపరంగా ఆయనకు అపారమైన మేధస్సు ఉంది. ఇప్పుడు ఆయన ప్రస్తావన ఎందుకంటే వైసీపీ హయాంలో టీడీపీకి అనుకూలంగా వ్యవహరించారు. జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై టీడీపీ అనుకూల మీడియాలో నిర్వహించే న్యూస్ డిబేట్లో పాల్గొనేవారు. వైసీపీకి వ్యతిరేకంగా డిబేట్ చేసేవారు. అయితే సరిగ్గా ఎన్నికలకు ఆరు నెలల ముందు ఆయన స్టాండ్ మార్చేశారు. కూటమికి వ్యతిరేకంగా గళం వినిపించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆయనకు నోటాకు వచ్చిన ఓట్లు కూడా దక్కలేదు. అమరావతి ప్రాంత సమస్యలపై న్యాయపరంగా పోరాడిన ఆయనకు మంగళగిరిలో కేవలం నాలుగు వందల పదహారు ఓట్లే వచ్చాయి. నోటాకు పడిన ఓట్లు ఎనిమిది వందల తొంభై. ఎన్నికల ముందు వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ ఆరోపించినట్లు ముప్పై రెండు వేల మంది మహిళల మిస్సింగ్లపై జడా శ్రవణ్ కుమార్ ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. గతంలో ముప్పై రెండు వేల మంది మహిళలను వాలంటీర్ల ద్వారా ట్రాప్ చేసి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేయబడ్డారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దానికి సమాధానం చెప్పకపోతే మీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి అంటూ ఇటీవల శ్రవణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో క్లిప్ను వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూల్చివేత అంశాన్ని కూడా జడా శ్రవణ్ కుమార్ తప్పుపట్టారు. పార్టీ ఆఫీసులు కూల్చడానికా ప్రజలు అధికారం ఇచ్చారా? టీడీపీ సెంట్రల్ కార్యాలయానికి అనుమతి ఉందా అంటూ ప్రశ్నించారు. టీడీపీ కార్యాలయాలకు పర్మిషన్ ఉంటే చూపించాలని డిమాండ్ చేశారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.